మొక్కల ఎదుగుదలని శాసించే కొన్ని కంటికి కనిపించని సూత్రాలుంటాయి. వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సమస్య అసలు మనం వేసే ఎరువులో కాదు, ఆ ఎరువుల్లో ఉండే పోషకాలు భూమిలో ఎలా ప్రయాణం చేస్తాయనే దాంట్లో ఉంది. అదే మన మొదటి క్లూ. ఇక్కడ్నుంచి మొదలు పెడదాం. ఇక్కడ చూడండి, ఇది చాలా ముఖ్యం. కొన్ని పోషకాలు, ఉదాహరణకి నైట్రేట్, నత్రజని, అవి నీళ్లల్లో చక్కెర కలిపినట్టు చాలా తేలిగ్గా నీటితో పాటు కదిలి వేర్ల దగ్గరికి చేరుతాయి. అందుకే నత్రజనిని పైపాటుగా చల్లినా మొక్కకు అందుతుంది. కాని ఫాస్ఫరస్ లాంటివి అలా కాదు. అవి ఇసుక రేణువుల్లాంటివి. ఎక్కడ వేశామో అక్కడే ఉండిపోతాయి, అస్సలు కదలవు. అయితే మరి కదలని పోషకాలని మొక్కకి ఎలా అందించాలి? మంచి ప్రశ్న. ఇక్కడే చిలేషన్ అనే ఒక ప్రక్రియ మనకు ఉపయోగపడుతోంది. సింపుల్గా చెప్పాలంటే ఇదొక డెలివరీ సర్వీస్ లాంటిదన్నమాట. కదలలేని పోషకాలను పట్టుకుని జాగ్రత్తగా మొక్క వేర్ల దగ్గరికి తీసుకెళ్తుంది. సరే, ఇప్పటిదాకా మనం పోషకాలు భూమిలో ఎలా ప్రయాణిస్తాయో చూశాం. అది కథలో మొదటి భాగం మాత్రమే. ఒకసారి పోషకం మొక్క లోపలికి వెళ్ళాక అక్కడ కథ పూర్తిగా మారిపోతుంది. అక్కడ వేరే రూల్సుంటాయి. అంటే మొక్క ఏం చేస్తుందంటే తన కొత్త చిగుర్ల కోసం తన పాత ఆకుల్లో ఉన్న పోషకాలను మళ్లీ వాడుకుంటుంది. ఒక రకంగా వాటిని అక్కడ నుంచి కొత్త ఆకులకు పంపిస్తుందన్నమాట. దీన్ని బట్టే మనకొక క్లియర్ సిగ్నల్ వస్తోంది, లోపం ఎక్కడుందో. ఇది దానికి సరిగ్గా ఆపోజిట్. ఒకవేళ కొత్త ఆకులు, లేత చిగుర్లు దెబ్బతింటున్నాయంటే అర్థమేంటి? మొక్కలో ఒకసారి చేరిన తర్వాత కదలలేని పోషకాల కొరత ఉంది అని. ఎందుకంటే అవి పాత ఆకుల నుంచి కొత్త ఆకులకి రాలేవు కదా. ఇక కాల్షియం సంగతైతే మరీ ప్రత్యేకం. ఇది అన్నింటికన్నా మొండిది. ఒకసారి ఒక ఆకులో చేరిందంటే అంతే, మళ్ళీ అక్కడ్నుంచి అంగుళం కూడా కదలదు. అందుకే కాల్షియం లోపం ఎప్పుడూ కొత్తగా వచ్చే చిగుర్లు, మొగ్గలు, కాయల మీద కనిపిస్తుంది. దీన్ని బట్టి మనకర్థం కావాల్సిందేంటంటే మొక్క లోపల ఏం జరుగుతోందో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో. ఇప్పటిదాకా మనం ఒక మొక్క, ఒక పొలం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఆలోచించండి, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే దేశవ్యాప్తంగా లక్షల మంది రైతులు చేస్తే అప్పుడు దాని ప్రభావం ఎంత పెద్దగా ఉంటుందో కదా. ఈ నంబర్లు చూస్తే మనకొక కఠినమైన నిజమర్థమవుతోంది. కేవలం నత్రజని మీదే ఎక్కువ దృష్టి పెట్టి దాన్ని విపరీతంగా వాడటం వల్ల భూమిలో పోషకాల సమతుల్యత దెబ్బతింది. ఫలితంగా ఒకప్పుడు వచ్చిన దిగుబడిని మళ్లీ సాధించడానికే మనమిప్పుడు ఇంకా ఎక్కువ ఎరువులు వాడాల్సొస్తుంది. దీని పర్యవసానం అంటో తెలుసా? అంతర్గత ఆకలి. మనం కేవలం ఎన్పీకే అంటే ఈ మూడు పోషకాల గురించి ఆలోచించడం వల్ల భూమికి అవసరమైన జింక్, సల్ఫర్, ఐరన్ లాంటి ఎన్నో సూక్ష్మ పోషకాలు తగ్గిపోయాయి. అందుకే మన పంటలు పైకి పచ్చగా ఆరోగ్యంగా కనిపిస్తున్నా లోపల మాత్రం పోషకాహార లోపంతో ఒక రకమైన ఆకలితో బాధపడుతున్నాయి. ఈ పోషకాల అసమతుల్యత, ఈ గ్యాప్ కొన్నిసార్లు రైతులను తప్పుడు దారి పట్టిస్తున్నాయి, సరైన అవగాహన లేని సలహాలు పాటించేలా చేస్తున్నాయి. దీనికి ఒక ప్రమాదకరమైన ఉదాహరణే ఈ ఫాస్ఫారిక్ యాసిడ్ను నేరుగా పొలాల్లో వాడటం.
ఈ జీరో ఫిఫ్టీ టూ జీరో అనే నెంబర్ చూడండి. దీని అర్థమేంటంటే ఇందులో నత్రజని సున్నా, పొటాష్ సున్నా, ఉన్నదంతా కేవలం భాస్వరం మాత్రమే. అంటే ఇది ఒక బ్యాలెన్స్డ్ ఫుడ్ కాదు, ఏదో ఒకే ఒక విటమిన్ టాబ్లెట్ వేసుకున్నట్టు. నిజానికి ఈ ఫాస్ఫారిక్ యాసిడ్ అనేది ఫ్యాక్టరీలలో వాడే ఒక ముడి పదార్థం. DAP లాంటి ఎరువుల తయారీలో దీన్ని వాడతారు. అంతేకాని దీన్ని నేరుగా పొలాల్లో మళ్లీ మళ్లీ వాడటానికి అస్సలు తయారు చెయ్యలేదు. అసలు ప్రమాదం ఇక్కడే మొదలవుతుంది. ఈ యాసిడ్ను తప్పుగా వాడితే అది మొక్కకు పోషకంలా కాకుండా భూమి యొక్క పీహెచ్ని దెబ్బతీసి మేలుచేసే సూక్ష్మజీవులను చంపే ఒక రసాయనంగా పనిచేస్తుంది. అంటే భూమి యొక్క జీవాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి చివరగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, మన ఆలోచనా విధానంలో మార్పు రావాలి. మట్టి అనేది కేవలం మన ఆహారం వేసే పళ్ళెం కాదు, అదొక సజీవ వ్యవస్థ. మనం భూమి యొక్క తర్కాన్ని అర్థం చేసుకుని దానికి వ్యతిరేకంగా కాకుండా దానితో కలిసి పనిచేయాలి.
మరి మన భూమిని మనమెలా చూడాలి? మన ఎదుగుదలలో ఒక భాగస్వామిగా చూడాలా, లేక కేవలం వాడుకుని వదిలేసే ఒక వనరుగా చూడాలా? మన వ్యవసాయ భవిష్యత్తు, మన పంటల భవిష్యత్తు మనం ఈ ప్రశ్నకిచ్చుకునే సమాధానం మీదే ఆధారపడి ఉంది.